ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో వరుస షాకులు తగిలాయంటూ సాక్షి ఒక ఆర్టికల్ రాసొచ్చింది. దాన్ని చదువుతున్నా. రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించకుండానే రద్దు చేసుకుని తిరుగు పయనం అయ్యారు ఆయన. అదే సమయంలో ఈ పర్యటనలోనే కూటమిలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. పవన్ కళ్యాణ్ రీసెంట్ గా పిఠాపురం రచ్చబండలో పాల్గొనాల్సి ఉంది. అయితే రైతులు, ఇతర వర్గాల ప్రజలు తమ సమస్యల మీద నిరసన తెలిపే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. దాంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించకుండానే అర్ధాంతరంగా వెళ్లిపోయారు. మరోవైపు ఈ పర్యటనలో కూటమిలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. డిప్యూటీ సీఎం, పలు శాఖల మంత్రి హాజరయ్యే కార్యక్రమానికి టీడీపీ మాజీ ఎమ్మెల్యే, పార్టీ ఇన్ఛార్జ్ వర్మ గైర్హాజరయ్యారు. ఇక ఉప్పాడలో పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేసిన టీటీడీ కళ్యాణ మండపం, సీతారాముల దేవస్థానం శంకుస్థాపన శిలాఫలకాల్లో సీఎం చంద్రబాబు పేరు కనిపించలేదు. దీంతో టీడీపీ నేతలు బహిరంగంగా అక్కడికక్కడే అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పిఠాపురం నియోజకవర్గం నిత్యంలో వార్తలు ఉండడానికి కారణం పవన్ కళ్యాణ్ అయితే మరో కారణం టీడీపీ నేత వర్మ. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కోసం తన సీటుని త్యాగం చేసి వర్మ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ పదవి ఇస్తామని చంద్రబాబు అన్నారు. అయితే ఆ హామీ నెరవేరకపోవడంతో అసంతృప్తిగా ఉన్న వర్మకి పుండు మీద కారం చల్లినట్లుగా జనసేన నేతలు చేసిన వ్యాఖ్యలతో ఇరు వర్గాలకి మధ్య గ్యాప్ పెరిగిపోయింది. అయితే రీసెంట్ గా మాత్రం పవన్ కళ్యాణ్ టూర్ లో అనూహ్య దృశ్యాలు కనిపించాయి. పిఠాపురం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయడానికి వచ్చినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు టీడీపీ నేత వర్మ కూడా కనిపించారు. పవన్ వెళ్ళిన ప్రతి చోట ఆయనతో పాటు వర్మ కనిపించారు. అది కూడా పవన్ కళ్యాణ్ పక్కనే ఉన్నారు. దీంతో వర్మకి తిరిగి మంచి రోజులు వచ్చాయన్న చర్చ మొదలైంది. పవన్ కళ్యాణ్ టూర్లో ఈసారి వర్మకి మంచి ప్రాధాన్యత దక్కడంతో టీడీపీ శ్రేణులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాయి. గత ఎన్నికల్లో పిఠాపురంలో గెలుపు తర్వాత పవన్ కళ్యాణ్ అందుకు కారణమైన వర్మకి ధన్యవాదాలు తెలిపారు. అయితే ఆ తర్వాత మాత్రం ఎమ్మెల్సీ పదవి రాకపోవడంతో వర్మలో తీవ్ర అసంతృప్తి మొదలైంది. అయితే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో రెండు అధికార అధికార కేంద్రాలు ఉండకూడదనే ఉద్దేశంతో వర్మకు ఎమ్మెల్సీ పదవిని అడ్డుకుంటున్నారనే ప్రచారం మొదలైంది. దీంతో వర్మ కూడా ఇదే అంశాన్ని టీడీపీ శ్రేణుల వద్ద పదే పదే ప్రస్తావించడం మొదలుపెట్టారు. దీంతో జనసేన నేతలు ఆయన కౌంటర్లు ఇవ్వడం కూడా ప్రారంభమైంది. కానీ రీసెంట్ గా పవన్ కళ్యాణ్ యొక్క పిఠాపురం టూర్లో మాత్రం వర్మ తోడుగా కలుపుకుని కార్యక్రమాల్లో పాల్గొనడంతో వారి మధ్య గ్యాప్ తగ్గిందా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అలాగే వర్మకి ఎమ్మెల్సీ పదవి కూడా దక్కుతుందా అన్న చర్చ మొదలైంది. మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వర్మ విషయంలో ఈసారి ఏ రకంగా ప్రవర్తిస్తారు? ఈ అంశాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు? గతం నుంచి ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితులను వీళ్ళు దాటుకుంటూ వెళ్తారా అనేది ఒక ప్రశ్నగా మారుతుంది. పిఠాపురం అనే నియోజకవర్గం అనేది నిజంగా ఎవరికి చెందుతున్న నియోజకవర్గం? మీరు కామెంట్ చేయండి. జనం ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ సన్నిహితుల వద్దకి, వర్మ సన్నిహితుల వద్దకి వీడియో పంపిస్తా, వాళ్ళిద్దరూ కూడా ఈ కామెంట్లు చదివేలా చేస్తే ఆ బాధ్యత నాది. కానీ బాధ్యతాయుతంగా లాజిక్తో చెప్పండి. పిఠాపురం నియోజకవర్గం ఎవరికి చెందిన నియోజకవర్గం? ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి పవన్ కళ్యాణ్ దా, గతం నుంచి ఉన్నారు కాబట్టి వర్మదా, పవన్ కళ్యాణ్ది లేదా వర్మది అని మీరు ఒక స్ట్రాంగ్ రీజన్తో కామెంట్ చేయండి. ఉత్తినే పేరు రాయడం కాకుండా, లేదు నాకు కామెంట్ చెప్పడం అంతగా రాయలేను నేను అనుకుంటే సింపుల్గా పేరు రాయండి.